రెండు వేల కోట్ల నా ఆస్తులను చంద్రబాబు నాయుడు చెప్పినాడు కాబట్టి నేను ఆ రోజే వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టింది ఏది ఉంది, అది అతని హరినాథ్ రెడ్డి దగ్గర, నీ పక్క నుండి హరినాథ్ రెడ్డి దగ్గరే ఉంది. నీకు అట్లనే అక్బర్ భాయ్ ఓ కాగజ్ లేలో అభిచ वो सौ रुपया का स्टाम्प पेपर है ना अभी, वो हरना आपके बाजू में जो बैठा है ना हरनाथ रेड्डी, उसके पास है, తీసుకొని మా పరిటాల సునీత దగ్గర. thopudurthi prakash reddy అనేవాడు ఇరవై నాలుగు అసెంబ్లీలో మళ్ళీ ఉంటాడు అన్నా, వినాలన్నా. thopudurthi prakash reddy అనేవాడు ఇరవై నాలుగులో అసెంబ్లీలో మళ్ళీ వెళ్తాడు. ఈరోజు చర్చ మాత్రం రాప్తాడు అభివృద్ధి మీదనే. తప్పకుండా మళ్ళీ రేపు ప్రెస్ మీట్ పెడదాం. నే నేను పుట్టి పెరిగినటువంటి నియోజకవర్గము, నేను పుట్టింది నా నా స్వ స్వస్థలం తోపుదుర్తి గ్రామము. వంద సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం మాది. బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో కూడా పదవులు చేసిన కుటుంబం మాది. మేము ఈ ప్రాంతంలో ఈ ప్రజల కోసమే మా ప్రయాణం మొత్తము. మమ్మల్ని మన్నులో కలిపినా కూడా ఇదే ప్రాంతంలోనే. రాప్తాడు నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు. రాప్తాడు నియోజకవర్గంలోనే నేను పోటీ చేస్తా. రాప్తాడు నియోజకవర్గం నుంచే నేను.
It's not a game, it's a rage thing.